నిద్ర లేవగానే అనగానే ఒకటి గొప్ప, ఏ దేవాలయానికి వెళ్ళినా ఆ దేవాలయంలో దేవుడి ముందు అద్దం ఉంచేస్తాం. తనను తాను చూసుకుంటే చాలు, గొప్ప వైభవం, చెడు ఉండదు, నరఘోష ఉండదు, దృష్టిదోషం ఉండదు. అంతేకాదు, ఖరాబ్దే చేయిని ముఖ్యంగా చేతిలో అరచేతిలో దానం చేసే చెయ్యి, ఈ దానం చేసే చేతిలో ఎవరుంటారు? లక్ష్మి ఉంటుంది. ఆ లక్ష్మిని దర్శనం చేసుకుంటే, తన అరచేతిని తను చూసుకుంటే లక్ష్మీ దర్శనం. ఇంటి తన ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు తులసి వృక్షాలను, దేవ వృక్షాలను దర్శనం చేసుకొని దండం పెడితే వృక్ష ఆరాధన అన్నిటికంటే గొప్పది. ఇంట్లో లేవగానే తల్లి తండ్రిని పాదాలకు సాష్టాంగ నమస్కారం చేస్తే ఏ దేవాలయానికి వెళ్లాల్సిన అవసరం లేదు. కనపడే దైవాలే మాతృదేవత పితృదేవతలు కనుక ఆ మాతాపితరులను ఏ ఇంట్లో ఆరాధిస్తామో ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలతో కూడుకున్న సంపద ఉంటుంది. అది వైభవం అందరికీ తెలుసు. ఇది మహాభారతంలో గొప్పనైన చరిత్ర ఉంటుంది. విందాం, తెలుసుకుందాం. శుభం.
టిఫిన్ చేసి పూజ చేస్తే మంచిదా? టిఫిన్ చేయకుండా పూజ?
ఇది గొప్పది. ఈ ప్రశ్నకుందే ఉపహారము స్వీకరించి పూజలు చెయ్యవచ్చా? చేయవచ్చు. ఉపవాసం అంటాం. ఆ ఉపవాసం అంటే భగవంతుడికి సమీపంలో కూర్చొనుట, మంత్ర అనుష్ఠానము చేయుట, భగవంతుణ్ణి ధ్యానం చేయుట, చేసిన ధ్యానానికి తగిన విధముగా ఫలాన్ని అందిస్తూ దాన ధర్మాలు చేయుట. ఎప్పుడు కానీ ఆరోగ్యం కోసం ఇది అన్నీ ఉంటే ఉపవాసం మంచిది. ఆరోగ్య సూత్రాలలో ఆరోగ్య సూత్రాలలో ఉపవాసం లంఘనం పరమౌషధం అని ఉంది. లంఘనం అది ఉపవాసం అంటే ఏమీ తినకుండా ఉంటే ఆ రోజు లోపల మిగిలినటువంటి ఏ చెడైతే ఉందో అది జీర్ణమై రక్త ప్రసరణ వృద్ధి చెంది ఆరోగ్యం చేకూరుతుందని పెద్దల యొక్క వాక్కులు. అంతేకాదు, ఆరాధన చేసేటప్పుడు దేవుడికి నైవేద్యం పెడతాం. ఆ నైవేద్యమే ప్రాబోధకి అంటాం, ఉదయం ఉంచే చిరు నైవేద్యం. కనుక ఏ ఉపహారం స్వీకరిస్తూ నైవేద్యం చేస్తే ఏ తప్పు లేదు. ఒకటి, ఎందుకు ఉపహారం ఎక్కువ తీసుకుంటే నిద్ర వస్తుంది, దోషం ఏం కారణం? శరీరంలో అనారోగ్యానికి మూలమైన నిద్రతో కూడుకున్నవి వస్తాయి కనుక నిద్ర వస్తే ధ్యానానికి ఆటంకం కలక పెద్దవాళ్ళు ఉపవాసం చెయ్యమన్నారు తప్ప వేరే లేదు. ఆ.
ఏ ఆటంకం లేకుండా ఆనందంగా ఎంతవరకు అంతవరకు నియమబద్ధమైన ఆహారము ఎంతవరకు అంతవరకు. ఆరోగ్యం ఉంటే వైభవం, ఉపవాసం ఆరోగ్యానికి మూలం. కానీ ఉపవాసంతో ఏది చేయడము కాదు, ప్రసాదం తీసుకుంటే తప్పు అని కాదు. అది ఏమవుతుంది అంటే మనం తీసుకునే ఆహారాన్ని కాఫీ కానీ, టీ కానీ, ఉపహారం కానీ, ఏది కానీ, పండు కానీ, ఫలం కానీ భగవంతుడికి నివేదన చేసి తీసుకుంటే అది ఉపహారం కాదు, ప్రసాదం. ఆ ప్రసాదం కూడా చిరు ప్రసాదమే. అందుకే చాంద్రాయణ వ్రతం అంటాం. మొదలు అందులో ఒక పిరికెడుతో ప్రారంభించి పదహారు పిరికిళ్ల వరకు వెళుతుంది. మళ్ళీ పదహారు పిరికెళ్ళ నుంచి ఒక్క పిరికెడుకు వస్తుంది. ఇలాంటి వ్రతములు ఎన్నో ఉన్నాయి. అన్నిటికంటే గొప్పది మానసికమైన ఆనందము. అందుచేత ఇది అన్నీ ఉన్న వాళ్లకు ఉపవాసము సహజం. ఏమి లేని వయోధికులకు ఈ నియమాలు ఏవి ఉండనవసరం లేదు. భగవత్ ధ్యానమే, మంత్ర అనుష్ఠానమే గొప్ప. శుభం.
మరణించిన వారి.
ఈ యొక్క వీడియోస్ మీరు చూడాలనుకున్నా, వినాలనుకున్నా Thakshilamedia కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.